రాత్రి పడుకునే ముందు ఈ ఒక్క పని చేస్తే చాలు. ఊపిరితిత్తులలో పేరుకుపోయిన శ్లేష్మం అంతా బయటకు వస్తుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ఛాతీ రద్దీ, అలర్జీలు ఇవన్నీ అధిక శ్లేష్మం కారణంగానే. దీన్ని సహజంగా తగ్గించాలంటే ఈ మూడు సింపుల్ స్టెప్స్ చేయండి. రాత్రి పడుకునే ముందు ఆవిరి పీల్చండి. 10 నిమిషాలు ఆవిరి పీల్చడం వల్ల శ్లేష్మం మృదువై బయటకు వస్తుంది. గోరువెచ్చని నీటిలో నిమ్మరసం ప్లస్ తేనె కలిపి తాగండి. ఇది శ్వాసకోశాన్ని శుభ్రపరుస్తుంది, ఊపిరితిత్తులను బలపరుస్తుంది. శ్వాస వ్యాయామం చేయండి. నెమ్మదిగా గాలి పీల్చి 2 సెకండ్లు ఆపి నోటి ద్వారా వదలండి. రోజూ రెండుసార్లు చేస్తే ఛాతీ తేలికగా అవుతుంది. ఇలాంటి ఆరోగ్య చిట్కాల కోసం Subscribe చేయండి.